అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలామంది గణతంత్ర దినోత్సవం మరియు స్వాతంత్ర కాదు, ఇవాళ మనం గణతంత్ర దినోత్సవానికి గల తేడాని తెలుసుకుందాం. భారతదేశ చరిత్రలో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరును భారతీయులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన రోజు. దాదాపు రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ పాలనలో మగ్గిన మన దేశానికి ఎందరో మహానుభావుల త్యాగాలకి ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదిహేనున మన దేశానికి స్వాతంత్రం లభించింది. స్వాతంత్రం వచ్చినప్పటికీ అందరిలోనూ ఒకే ప్రశ్న, అంతవరకు మనం బ్రిటిష్ వారి రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నాం, మనకంటూ సొంత రాజ్యాంగం లేదు, మనకంటూ ఒక కొత్త రాజ్యాంగాన్ని ఏర్పరచుకోవాలనే ప్రశ్న మొదలైంది. ఆ ప్రశ్నకు సమాధానంగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన రాజ్యాంగ పరిషత్ ఏర్పాటై రాజ్యాంగ రచన ముసాయిదా కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నియమించారు. మన రాజ్యాంగ రచనకు ఎంతోమంది మేధావులు వివిధ దేశాల రాజ్యాంగాలను పరిశీలించి అధ్యయనం చేసి ప్రజాస్వామ్య విధానంలో రూపొందించారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించేందుకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలం పట్టింది. ఈరోజు మనం మన జెండాని ఆవిష్కరించి గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి కారణమైనటువంటి కొంతమంది సమరయోధులను గుర్తు తెచ్చుకుంటూ వారి త్యాగాలని గుర్తు తెచ్చుకోవాలి. ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమాదేవి, సరోజినీ నాయుడు, బాల్ గంగాధర్ తిలక్, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు ఇలా ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తే కానీ మనకు ఈరోజు ఇలా స్వేచ్ఛంగా గణతంత్ర దినోత్సవం మరియు స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే అవకాశం రాదు. అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై. జై జవాన్, జై కిసాన్.